హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు ఒక లో బడ్జెట్ ఇన్వెస్ట్మెంట్ నుడా ప్లాట్స్ మీకు పరిచయం చేయబోతున్నానండి. ఇది మనకు ఇండస్ట్రియల్ జోన్ పరిధిలో ఉంటుందండి. ఇది మనకు నుడా వెంచరు. దీని యొక్క ఫస్ట్ మనం లొకేషన్ చూసుకుందామండి. నెల్లూరు నుంచి కావలికి వెళ్ళేటప్పుడు కరెక్ట్గా మన రేగడచలిక ఊరిని ఆనుకొని ఉంటుందండి. హైవేకి కూడా అతి సమీపంలో ఉంటుంది. దీని ఒక్కసారి మనం డెవలప్మెంట్ తీసుకుందామండి. ఈ వెంచర్ యొక్క నేమ్ వచ్చేసి మధురా నగర్ అండి. ఇది అప్రూవల్ నుడా అప్రూవల్ అండి. దీనికి మనకు బ్యాంకు లోన్ కూడా మనకు వస్తుందండి. దీనికి మనకు లేఅవుట్ చుట్టూరు compound wall, CC roads, open drainage, avenue plantation, entrance gate, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ, పార్కు నుడా నామ్స్ ప్రకారం అయితే ఇవ్వటం అయితే జరిగిందండి. దీనికి మనకు బ్యాంకు లోన్ కూడా వస్తుందండి. చూడండి, మెయిన్ రోడ్కి ఆనుకొని ఉంటుందండి మన వెంచరు. ఈ వెంచర్ యొక్క సరౌండింగ్స్ డెవలప్మెంట్స్ ఒకసారి చూసుకుందామండి. మన బాగా ట్రెండ్ అవుతున్న మన dagadadhi airport కూడా ఈ వెంచర్కి అతి దగ్గరగానే ఉంటుందండి. అదేవిధంగా కిసాన్ సెజ్జు, మన మిధాని అల్యూమినియం కంపెనీ కూడా వర్క్ జరుగుతూ ఉందండి. అదేవిధంగా మన రిలయన్స్ వారు బయోగ్యాస్ అని చెప్పి 10,000 కోట్లతో భారీ ప్రాజెక్ట్ని ఈ లేఅవుట్కి దగ్గరగానే నిర్మిస్తున్నారండి. దీంట్లో కానీ మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ వస్తాయండి. ఎందుకంటే హైవే ఫేసింగ్ కాబట్టి ఇండస్ట్రియల్ జోన్లో ఈ లేఅవుట్ ఉండటం మనకు ప్లస్ పాయింట్ అండి. ఈ సరౌండింగ్స్లో ఎక్కడ మనకు నుడా వెంచర్ లేదండి. ఇది ఒక్కటే. బడ్జెట్ కూడా చాలా లో బడ్జెట్ అండి. దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫ్యూచర్లో మన పిల్లలకి మంచి రిటర్న్స్ వస్తాయండి. ఒక్కసారి సైట్ విజిట్ చేయండి, మీకు నచ్చితేనే ప్లాట్ తీసుకునే ప్రయత్నం చేయండి. కొద్ది ప్లాట్లే ఉన్నాయండి. చూడండి లేఅవుట్. ఈ లేఅవుట్ చుట్టూ హౌసెస్ ఉంటాయండి. మన హౌస్ కట్టుకునైనా ప్రశాంతంగా ఉండొచ్చు. ఇన్వెస్ట్మెంట్ కానీ చేస్తే ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ వస్తాయండి. మన నెల్లూరు సిటీకి కూడా అతి దగ్గరగా ఉంటుందండి. మీరు చూస్తున్నంత పార్క్ అండి. ఈ చిన్న లేఅవుట్లో పార్క్ కూడా నుడా నామ్స్ ప్రకారం ఇవ్వటం అయితే జరిగిందండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తూ ఉంటాయి. మరిన్ని వివరాల కోసం ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you for watching. ప్రతి ఒక్కరు కూడా దీంట్లో ప్లాట్ తీసుకునే దానికి ప్రయత్నం చేయండి. Thank you అండి. Thank you.